హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రోడ్డు ప్రమాదంలో ఏకంగా 10 మంది దుర్మరణం పాలైన విషాద ఘటన రాజస్థాన్ రాష్ట్రంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. దౌసా మనోహర్పూర్ జాతీయ రహదారిపై బాపీ ప్రాంతంలో ప్యాసింజర్ వ్యాన్ని ఓ భారీ కంటైనర్ బలంగా ఢీకొట్టింది. అయితే ఈ దుర్ఘటనలో వ్యాన్లో ఉన్న 10 మంది తీవ్ర గాయాలతో మృతి చెందారు. అయితే అటు ఖాటుశ్యామ్ ఆలయం నుంచి తిరిగి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. మృతుల్లో 3 మహిళలు, 7 పిల్లలు కూడా ఉన్నారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ సాగర్ రాణా, కలెక్టర్ దేవేంద్ర కుమార్ మాట్లాడుతూ ప్రమాదంలో మొత్తం 10 మంది ప్రాణాలు కోల్పోయారని, 8 మందికి తీవ్ర గాయాలు కాగా వారిని కూడా చికిత్స నిమిత్తం జైపూర్ నగరంలోని ఎస్ఎంఎస్ ఆసుపత్రికి అయితే కనుక తరలించినట్టు, మరో ముగ్గురిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని అయితే ఆయన పేర్కొన్నారు. ఈ ఘటన వచ్చి రాజస్థాన్ రాష్ట్రంలోని దౌసా మనోహర్పూర్ జాతీయ రహదారిపై అంటే బాపీ ప్రాంతంలో అయితే జరిగింది. ప్యాసింజర్ వ్యాన్ని ఓ భారీ కంటైనర్ బలంగా ఢీకొట్టడంతో 10 మంది అక్కడికక్కడే మృతి చెందారు తీవ్ర గాయాలతో. మరో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి.